విష్ణు సహస్రనామము 87వ శ్లోకము. కుముదః కుందర కుందః పర్జన్యః పావనోనిలః అమృతాంశో మృతవపుః సర్వజ్ఞః సర్వతోముఖః. ఓం కుముదాయ నమః. సంతోషమును కలగజేయువాడని అర్థము. ఈ విశ్వమంతయు నారాయణుని ఆనంద స్వరూపమును వ్యక్తము గావించుచున్నది. అన్ని కార్యకలాపములు నారాయణుని సంతోషమును ప్రకటించు లీలలుగా భావించుట చేత కుముదుడని శ్రీమన్నారాయణుడు తెలియబడుచున్నాడు. కుముదునకు నమస్కారము. ఓం కుందరాయ నమః. వరాహావతారమందు అతిశక్తివంతమైన హిరణ్యాక్షును రాక్షసును సంహరించి ఈ భూమిని రక్షించుట చేత కుందరుడని పేరు కలిగినట్లు కొందరు చెప్పుదురు. కుం శబ్దమునకు భూమి అని, ధరాశబ్దమునకు ధరించువాడని అర్థము చెప్పుదురు. అనగా ఈ భూమికి ఆధారభూతుడగుటచే కుందరుడని భావం. అతి రమణీయమైన కుందపుష్పముల వంటి కానుకకు సాధించుటచే కుందరుడని కొందరు వ్యాఖ్యాతల అభిప్రాయం. కుందరుడైన విష్ణువుకు నమస్కారం. ఓం కుందాయ నమః. కుంద పుష్పముల వలె అతి రమణీయమైన వాడని అర్థము. పరశురామావతారమందు అనేక యుద్ధములు చేసినందుకు పాప పరిహారముగా కశ్యప మహామునికి అనేక భూరి దక్షిణ ఇచ్చినట్లు హరివంశమందు వర్ణించబడినది. అందుచే కుందుడను నామం కలిగినట్లు కొందరు భావించుచున్నారు. అనేక నిరంకుశ రాజులను పరశురాముడు వధించి ప్రజలకు క్షేమం కలుగు చేచే కుందుడని పిలువబడుచున్నాడని మరికొందరు భావింతురు. కుందుడగు మహావిష్ణువుకు నమస్కారం. ఓం పర్జన్యాయ నమః. వర్షమునిచ్చు మేఘముల వంటి వాడని అర్థము. వ్యవసాయదారులకే కాక అన్ని జీవులకు వర్షమేఘములు సంతోషమును కలిగించును. వర్షముల వలన భూములు సస్యశ్యామలమై సంపదలిచ్చును. అదే విధముగా భక్తులకు మహావిష్ణువు మోక్ష సంపదలిచ్చి సంతోషపరచుటచే పర్జన్యునిగా భావించబడుచున్నారు. ఈ భావము గీత కర్మయోగమందు యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం అని వివరించబడింది. వర్షము వలన పంట ధాన్యములు ఉత్పత్తి అగుచున్నది. యజ్ఞము వలన వర్షము కలుగుచున్నది. కర్మలచే యజ్ఞము జరపబడుచున్నది. బ్రహ్మ వలన కర్మములు చేయుట జరుగుచున్నది. అక్షరమగురు పరబ్రహ్మ స్వరూపమే బ్రహ్మయని the Gita శ్లోకం యొక్క భావము. పర్జన్యుడగు నారాయణుకి నమస్కారం. ఓం పావనాయ నమః. శుద్ధము చేయువాడు పావనుడు. అహంకారపూరితుడైన జీవుడు శరీరేంద్రియ మనోబుద్ధులకు దాసుడై అనేకమైన మలిన భావములు మదిలో ఏర్పరచుకొనుచున్నాడు. వీటిని నిర్మూలించుటకు భౌతిక వ్యామోహముల నుండి ముకుడై నారాయణునిపై మనస్సు లగ్నము చేయవలసి ఉన్నది. అనగా నారాయణ ధ్యానము మనసును శుద్ధి చేయను. అందుచే నారాయణుడు పావనుడని పిలువబడుచున్నాడు. పావనుడైన మహావిష్ణువుకు నమస్కారము.
ఓం అనిలాయ నమః. వాతావరణమంతటా గాలి నిండి ఉన్నట్లు ప్రాణదాత అయిన పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు. అందుకే పరమాత్మను అనిలుడని చెప్పబడుచున్నారు. నిలా శబ్దమునకు అవిద్య అని అర్థము. అవిద్య వలన భ్రమలకు లోనగుట జరుగును. అకారము నిల శబ్దమునకు ముందు చేర్చుట వలన పరమాత్మకు ఎన్నడూ అవిద్య వలన జనించు భ్రమలు కలగవని, ఎల్లప్పుడూ శుద్ధ చైతన్య స్వభావుడని తెలియచున్నది. అనిలుడైన మహావిష్ణువుకు నమస్కారం. ఓం అమృతాశాయ నమః. అమృతం తాగిన వానికి మరణము లేక చిరాయువుగా నుండునని పురాణములు తెలుపుచున్నవి. క్షీరసాగర మథనమందు ఉద్భవించిన అమృతమును దేవతలకిచ్చి వారిని అమరులను గావించిన శ్రీ మహావిష్ణువు. అమరత్వమును భక్తులకు ప్రసాదించుటచే విష్ణువు అమృతాంశుడని చెప్పబడుచున్నాడు. అమృతాంశునకు నమస్కారం. ఓం అమృత వపుషే నమః. అమరత్వం రూపముగా కలవాడని అర్థము. సనాతనమైన సత్యము, కాలమునకు అతీతము, అన్ని జీవుల హృదయములలో నివసిస్తూ ప్రాణమిచ్చుచున్న ఆత్మ చైతన్యము శరీరం వలె క్షీణించక అమరునిగా నుండుటచే అమృతవపునని వర్ణించబడుచున్నది. పరమాత్మ అమరస్వరూపుని భావము. అమృతవపైన విష్ణువుకు నమస్కారం. అమరత్వం రూపంగా కలవాడని అర్థము. సనాతనమైన సత్యము, కాలమునకు అతీతము, అన్ని జీవులు హృదయమునందు ఉన్నవాడని అర్థము. ఓం సర్వజ్ఞాయ నమః. సర్వము తెలియనటువంటి వాడు సర్వజ్ఞుడు. చిత్ప్రకాశము వలనే జీవులు తమ అనుభవములను తెలియగలుగుచున్నాడు. బాహ్యంతర సంఘటనలు నెరుగుటకు ఆత్మ చైతన్యము ముఖ్యము. దీన్నే శుద్ధ జ్ఞానముగా భావింతురు. అనగా దేనిని తెలిసిన అన్నీ తెలియబడగలవో అది ఏ శుద్ధ జ్ఞానము, ఆత్మ చైతన్యము. పరమాత్మ చైతన్య స్వరూపుడగుటచే సర్వజ్ఞుని భావము. సర్వజ్ఞుడైన మహావిష్ణువుకు నమస్కారం. ఓ సర్వతోముఖాయ నమః. పరమాత్మ ముఖము అన్ని పక్కలను సూచున్నదని అర్థం. సూర్యుని వెలుగు అన్ని వైపులకు ఎట్లు ప్రసరించుచున్నదో అదే విధముగా పరమాత్మ ముఖము అన్ని వైపులా ఉన్నదని భావము. గీత క్షేత్ర క్షేత్రజ్ఞ భావయోగమందు సర్వతః పాణిపాదం తత్సర్వ తోక్షి శిరోముఖం అని కలదు. అనగా పరమాత్మ శిరస్సు, నేత్రములు, పాదములు అన్ని వైపులను కలవని చెప్పబడుచున్నది. సర్వతోముఖుడైన విష్ణుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.